Morning everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించిన అప్డేట్స్ని అయితే వన్ బై వన్ తెలుసుకుందాము. తెలుసుకునే ముందు మీరైతే మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మీకు డిఎస్సికి సంబంధించిన పీడిఎఫ్ నోట్స్ కావచ్చు, హైన్ నోట్స్లు కావచ్చు, మిగతా మెటీరియల్స్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ ఇవన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో ఫ్రీగా అందించబడుతున్నాయి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో వాట్సాప్ గ్రూప్ లింక్ ఉంది, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. ఇక మొదటి అప్డేట్ ఒకసారి చూసుకున్నట్లయితే మనకు గ్రూప్ వన్ తర్వాతే డిఎస్సి, డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే డిమాండ్ చేస్తున్నారు. గ్రూప్ వన్ తర్వాతే డిఎస్సి నిర్వహించాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థుల సంఘం నాయకులు ఒక ప్రకటనలో డిమాండ్ చేశారు. మే చివరి వారంలో సివిల్స్ ప్రిలిమ్స్, జూన్ తొమ్మిదవ తేదీన గ్రూప్ వన్ ప్రిలిమ్స్ ఉందని, కాబట్టి జూన్ చివరి వారంలో లేదా జూలై మొదటి వారంలో డిఎస్సి నిర్వహించాలని కోరారు. అలాగే కొత్త నోటిఫికేషన్ ప్రకారం పూర్తి స్థాయిలో సిలబస్ ఇవ్వాలని సంఘం అధ్యక్షులైతే కోరడం అయితే జరిగింది. ఇక్కడ ఒక విషయం ఏంటంటే గ్రూప్ వన్ ప్రిలిమ్స్ మనకు జనవరి తొమ్మిది తారీఖు ఉంది, దాని తర్వాతనే మీరు డిఎస్సి ఎగ్జామ్ పెట్టాలి అని డిమాండ్ చేస్తున్నారు. డిఎస్సి ఎగ్జామ్ జూన్ లేదా జూలైలో కండక్ట్ చేయాలని డిఎడ్ బిఎడ్ అధ్యక్షులు వాళ్ళైతే కోరడం అయితే జరిగింది. డిఎస్సి కొత్త నోటిఫికేషన్లో రెండు వేల ఇరవై మూడు వరకు ఉన్న అంశాలు సిలబస్ని విద్యాశాఖలో వెబ్సైట్లో ఉంచిందని ఆయన తెలిపారు. న్యాయ చిక్కు లేకుండా సిలబస్ రెండు వేల ఇరవై నాలుగు వరకు అప్లోడ్ చేయాలన్నారు. అలాగే స్పెషల్ ఎడ్యుకేషన్ పోస్టులకు ఇంతవరకు పూర్తి స్థాయిలో సిలబస్ ఇవ్వలేదని దాన్ని కూడా పూర్తి చేయాలని సూచించారు. తొంభై ఐదు శాతం లోకల్ పోస్టులు ఉండగా మిగిలిన ఐదు శాతం అన్ని జిల్లాలకు అవకాశం ఇవ్వాలని, పదవీ విరమణ ద్వారా ఏర్పడే ఖాళీలను కూడా ఈ డిఎస్సిలో జత చేయాలని డిమాండ్ చేయడం అయితే జరిగింది. ఇక గ్రూప్ వన్ ప్రిలిమ్స్ తర్వాత డిఎస్సి నిర్వహించాలని నిన్న డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే డిమాండ్ అయితే చేయడం అయితే జరిగింది. ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే ఒకవేళ జూన్ లేదా జూలైలో ఎగ్జామ్, జూన్ చివరి వారం లేదా జూలై మొదటి వారంలో డిఎస్సి రాత పరీక్షలు నిర్వహించాలని వారు అయితే చెప్పడం అయితే జరిగింది. అందుకు తగ్గట్టు షెడ్యూల్ ఇవ్వాలని డిమాండ్ కూడా చేయడం అయితే జరిగింది. ఇంకో విషయం ఏంటంటే సీటెట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. జూలైలో ఎగ్జామ్ ఉంది. ఒకవేళ మీకు డిఎస్సి అనేది లేట్ అయితే సీటెట్ రాసుకో అన్న ఇప్పుడున్న మిత్రులు ఎవరైతే not qualified అయినారో, డిఎడ్ బీఎడ్ కంప్లీట్ అయిందో, D Ed first year and D Ed second year చదువుతున్న అభ్యర్థులు కూడా రాసుకోవచ్చు టెట్. కాబట్టి టెట్ అయితే రాసుకోవడానికి ప్రయత్నం చేయండి. టెట్ అప్లికేషన్ స్టార్ట్ అయితే అప్లికేషన్ అప్లై చేసుకోండి. సీటెట్ సీటెట్ క్వాలిఫై సీటెట్లో మీకు ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ నైంటీ వస్తే ఎలిజిబుల్ అనుకోండి. మీకు ఎస్సీ బీసీ వాళ్ళు ఎవరైనా సెవెంటీ ఫైవ్ మార్క్స్ వచ్చిన సీటెట్లో మీరు మన యొక్క డిఎస్సి రాసుకోవడానికి ఎలిజిబుల్ అవుతారు. కాబట్టి ప్రతి ఒక్క అభ్యర్థి not qualify అయిన వాళ్ళు, క్వాలిఫై కాని వాళ్ళు, నెక్స్ట్ అదే డిఎడ్ బిఎడ్ పోస్ట్ కొత్తగా అంటే ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్ చదువుతున్న వాళ్ళు కూడా ఈ సీటెట్ అయితే రాసుకోవచ్చు. యాజ్ పర్ ఎన్సిటి గైడ్లైన్స్ ప్రకారం మనం ట్రైనింగ్లో జాయిన్ అయ్యామంటే అప్పటి నుండి మనం టెట్ రాసుకోవడానికి అర్హులుగా ఎన్సిటి వాళ్ళైతే చెప్పడం అయితే జరిగింది. కాబట్టి మీరంతా సీటెట్ అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మన టెట్ మీద ఎప్పుడు వస్తుందో గ్యారంటీ లేదు కాబట్టి వచ్చిన టెట్ని యూటిలైజ్ చేసుకుని ఒకవేళ డిఎస్సి ఎగ్జామ్ లేట్ అయితే మీరు ఎగ్జామ్ రాసుకోవడానికి మీకు ఛాన్స్ ఉండే అవకాశం ఉంది. ఇక ఏటా జాబ్ క్యాలెండర్ ప్రామాణిక ముసాయిదా సిద్ధం చేస్తున్న టీఎస్పీఎస్సీ ప్రభుత్వం అనుమతిస్తే ఈ ఏడాది నుంచి అయితే అమలు చేస్తారంట. రాష్ట్రంలో ఇకపై ఉద్యోగాల కోసం నిరుద్యోగులు ఏళ్లకేళ్ళు ఎదురు చూడాల్సిన అవసరం ఉండదు. ఉద్యోగాల భర్తీకి యూపీఎస్సీ తరహాలో నిర్ణీత కాల వ్యవధి ఏటా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఏటా జనవరి ఒకటిన టీఎస్పీఎస్సీ, గురుకుల, పోలీసు, వైద్య నియామక బోర్డులు సంస్థల ఆధ్వర్యంలో జాబ్ క్యాలెండర్లు ప్రకటించాలని భావిస్తుంది. గ్రూప్ వన్, టూ, త్రీ, ఫోర్లతో పాటు అన్ని విభాగాల్లో నిరంతర ఉద్యోగాల ప్రకటనలు వెలువరించడం వల్ల పరీక్షలు ఉద్యోగార్థులు ప్రణాళికబద్ధంగా సిద్ధమయ్యేందుకు అవకాశం ఉంటుందని దానికోసం టీ మన జాబ్ క్యాలెండర్ అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే మనకు నోటిఫికేషన్ల పరీక్షలకు అంటే తగినంత గడువు కూడా ఇవ్వాలని వాళ్ళైతే అనుకుంటున్నారు టీఎస్పీఎస్సీ వాళ్ళు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే ఎస్జిటి పోస్టులకు డిఈడి వారే అర్హులు. సో సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు ఇంటర్మీడియట్తో పాటు డిఈడి పూర్తి చేసిన వారే అర్హులని పేర్కొంటూ ప్రభుత్వం సవరణ ఉత్తర్వులు జారీ చేసింది. హైకోర్టు తీర్పు నేపథ్యం ఎస్జిటి పోస్టులను బీఈడి చేసిన వారికి అనర్హులుగా పేర్కొంది. ఈ మేరకు గురువారం గెజిట్ నోటిఫికేషన్ అయితే ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. Group one, two, three, group two, group three ఖాళీలను గుర్తింపునకు కసరత్తు షురు. శాఖల వారీగా సమాచారాన్ని కోరిన ప్రభుత్వము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇంకా కొన్ని వేకెన్సీస్ పెరిగే అవకాశం ఉంది గ్రూప్ టూ, గ్రూప్ త్రీలో. సో వాటిలో ఉన్నటువంటి వేకెన్సీస్ని తీసుకొని ఈ యొక్క నోటిఫికేషన్కి జత చేసే అవకాశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. ఇక గ్రూప్ టూ, గ్రూప్ త్రీ పోస్టులు పెరిగే ఛాన్స్ అంటే దానిలో యాడ్ చేస్తారు ఇప్పుడు ఉన్నటువంటి ఖాళీలని. కానిస్టేబుల్ ఉద్యోగాలకు నకిలీ బోనోఫైడ్ల ద్వారా ప్రాథమిక విద్య రెండు జిల్లాల్లో చదివినట్లు గుర్తింపు, వంద మందికి శిక్షణ నిలిపివేత, వారి విద్య విద్యాభ్యాసంపై క్షేత్రస్థాయి విచారణ అయితే చేపడుతున్నారు. అంటే ఫేక్ బోనోఫైడ్లు పెట్టి ఉద్యోగాలు పొందాలనుకున్నారంటే వాళ్ళందరి ఒక పది శాతం మంది ఉంటారంట. పది శాతం మంది ఎంక్వైరీ అయితే జరుగుతుంది. సో ఎక్కువ పోస్టులు ఏ జిల్లాలు ఉంటే ఆ జిల్లా బోనోఫైడ్ తీసి వాళ్ళు లోకల్గా పరిగణించబడతారనే ఉద్దేశంతో ఫేక్ బోనోఫైడ్లు తీసి తీసుకున్నట్లు అయితే ఇక్కడ న్యూస్ పేపర్లో రావడం అయితే జరిగింది. నకిలీ బోనోఫైడ్లు అంటే మూతపడ్డ ప్రైవేట్ స్కూళ్ళకి వెళ్ళి ఏ జి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక జిల్లాలో పోస్టులు లేవు. సో ఆ ఏ జిల్లాలో అయితే పోస్టులు ఉన్నా ఆ జిల్లా యొక్క ప్రాథమిక పాఠశాలలో బోనోఫైడ్స్ తీసుకున్నారు. ప్రైవేట్ అంటే క్లోజ్ అయిన స్కూల్స్ ఉంటాయి ప్రైవేట్ స్కూల్స్, అక్కడ నుండి బోనోఫైడ్స్ అయితే ఫేక్ బోనోఫైడ్స్ తీసుకుంటున్నారు చాలామంది. కాబట్టి ఆ ఫేక్ బోనోఫైడ్ల వాళ్ళు దొరికిన వాళ్ళకైతే శిక్షణ అయితే వంద మందికి ఆపడం అయితే జరిగింది. సో ఫ్యూచర్లో ఇలాంటివి కూడా జరిగే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం వీటి అధికారులు అయితే సర్టిఫికేట్స్ అయితే సరిగా చూస్తే బెటర్గా ఉంటుంది, అంటే కరెక్ట్ వాళ్ళకి న్యాయం జరుగుతుంది. సో ఫేక్ సర్టిఫికేట్ వాళ్ళకి సో తోటి జాగ్రత్తగా ఉండి వాళ్ళకు మీద ఎంక్వైరీ చేసి కరెక్ట్ సర్టిఫికేట్స్ ఉన్న వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తే బెటర్గా ఉంటుంది. ఇక మనకు టెట్కి సంబంధించి అయితే సీటెట్ నోటిఫికేషన్ వచ్చింది. మన టెట్ కూడా జూన్లో వచ్చే అవకాశం అయితే ఉంది. ఒకవేళ మీకు జూలై ఆగస్టులో ఇలా డిఎస్సి ఎగ్జామ్ జూన్ జూలై చివరి వారంలో పెట్టాలని డిమాండ్ చేస్తున్నారు కాబట్టి ఒకవేళ లేట్ అయితే మీకు డి టెట్ రాసుకోవడానికి అవకాశం ఇచ్చి డిఎస్సి కూడా ఛాన్స్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వము ఆ దిశగా ఆలోచించి టెట్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత డిఎస్సి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే చాలామందికి బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది. ఎక్కువ మంది కాంపిటీషన్లో మంచి క్వాలిటీ టీచర్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది కాబట్టి సో వాళ్ళకు కూడా ఛాన్స్ ఇచ్చినట్టు ఉంటుంది. సో అందరూ ఎగ్జామ్స్ రాసుకున్నట్టు కూడా ఉంటుంది కాబట్టి ప్రభుత్వం టెట్ నోటిఫికేషన్ ఇచ్చి డిఎస్సి నోటి డిఎస్సి ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తే చాలామంది అభ్యర్థులకు బెటర్గా ఉంటుంది. అందరు రాసుకోవడానికి అవకాశం కూడా కల్పించినట్టు కూడా అవుతుంది. మీరైతే మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే వాట్సాప్ గ్రూప్ లింక్ కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. మన వీడియోస్ని అయితే తప్పకుండా లైక్ చేసి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ యొక్క మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. Thank you, thank you so much.